హాయ్ అండి, welcome to Gopireddy vlogs. ఈరోజు వర్షంలో బీరకాయలు కటింగ్ అండి. చాలా కష్టాలు పడ్డారు. ఎందుకంటే వర్షం పడుతూ ఉంది, అక్కడ బీరకాయలు కట్ చేస్తున్నారు. మళ్ళీ చేద్దాం అనుకోవడానికి ఇవి ముదిరిపోతాయి కదా, వీటిని మాత్రం ఆపడానికి కుదరదు. ఖచ్చితంగా వర్షం వచ్చినా కూడా కొయ్యాల్సిందే. కాకపోతే కొంచెం పని ఎక్కువగా ఉంటుంది. ఫుల్లుగా వర్షం ఆగకుండా పడితే మాత్రం ఇవి చాలా కష్టమవుతుందండి. ఇలా బండిలో ఎక్కించుకొని బాక్స్ ప్యాకింగు తడిచిపోకుండా చూసుకోవాలి. రైతుల కష్టాలు ఎవ్వరికీ తెలియదండి. అందరూ మార్కెట్లో ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని మాత్రమే చూస్తూ ఉంటారు. వాటి వల్ల ఇట్లా వర్షాలలో రైతులు ఎంత ఇబ్బంది పడతారు. వాన పడుతూ ఉంది చూడండి, ఎన్ని తిప్పలో. ఇలా బట్టలు కప్పుకుంటూ వాళ్ళు బురదకు మోస్తూ అలానే ఉన్నారు. ఆ వానలో ఆ బురదలో జారితే వాళ్ళ కాళ్ళు చేతులు ఏమవుతాయో కూడా తెలియదు. అదే టౌన్లో ఉండే వాళ్ళైతే గన ఇవి ఇట్లున్నాయి అట్లున్నాయి అనడము, కాస్ట్ ఇంతున్నాయి అని అనడము. ఇక్కడ వాళ్ళు రైతులు పడే కష్టాలైతే చాలామందికి తెలియదండి. ఇలాంటి కష్టాలు వచ్చినా కూడా వాళ్ళు పంటని భూమిని ఎప్పటికీ వదులుకోరు. కన్నీళ్ళు వస్తూ ఉన్నా, అప్పుల బాధలు భరించలేక ఉన్నా కూడా ఏ రైతు భూమిని మాత్రం వదిలిపెట్టడు, మట్టి నేలను వదిలిపెట్టడు. ఆ నేలనే నమ్ముకొని జీవిస్తూ ఉంటారండి. వచ్చినా లాభం వచ్చినా నష్టం వచ్చినా ఒక్క రైతు మాత్రం పొలాన్ని విడిచిపెట్టడు. మిగతా వాళ్ళు ఏదన్నా నష్టం వస్తే వ్యాపారం అది చెయ్యకోకుండా వదిలేసుకుంటారేమో కానీ ఒక్క రైతు ఒక్కడు తన పంట పొలాన్ని నష్టం వచ్చినా లాభం వచ్చినా పైరు పెట్టినా వస్తుందని తెలిసినా తెలియకపోయినా ఖచ్చితంగా పంటని పంట పొలాన్ని మాత్రం వదులుకోరు. చూడండి ఎంత పెద్ద వర్షం పడిందో. ఇక్కడంతా మొక్కజొన్న ఉంది. మొక్కజొన్నలో నుంచి నీళ్లు ఎన్ని వస్తున్నాయో చూడండి, కాల్వలో పారినట్లు వస్తున్నాయి. ఇదంతా మా పొలంలో నుంచి నీరు వస్తుందండి. పైన బీర తోటలో నుంచి కింద మొక్కజొన్న వేసాము. మొక్కజొన్నలోకి కాల్వలోకి ఇలా పారుతూనే ఉన్నాయి. రెండు పక్కల ఇటు సైడు మళ్ళీ అవతల సైడు కూడా రెండు పక్కల నుంచి నీళ్లు ఇలా పైనుంచి పొలంలో కిందికి వస్తూనే ఉన్నాయి. అయినా కూడా ఇంత వానలో కూడా బీరకాయలు కటింగ్ చేసి అవి బాక్స్ ప్యాకింగ్ చేసి ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఈ రైతులు ఎంత కష్టపడుతున్నారు అనేది కూడా చూడండి. వాళ్ళందరూ కష్టపడితే కానీ అందరికీ నాలుగు ముద్దలు నోట్లోకి పోవడానికి ఇలా కష్టపడతారు. కానీ వాళ్ళ కష్టాలు మాత్రం ఎవ్వరికీ చాలామందికి అయితే తెలియదండి. ఇప్పుడు పిల్లలకైతే అస్సలు తెలియదు. మీరు కూడా ఇలాంటివి చూపించి కష్టాలు పడేటివి ఎప్పుడన్నా తెలుసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. నా ఛానల్ని కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.